పక్క దూరం జరగండి అందరు.
ఇట్లా అవుతుంది.
కిందనే కట్టేయమ్మ, కాలు దగ్గర.
ఏ కాలు దగ్గరనే కట్టేస్తుంది. అది పట్టుకున్నది. ఇప్పుడు ఒక కాలు విడిపోయింది. ఇప్పుడు ఈ కాలుకి అసలు
రాశిత జరుగు.
అరే అవ్వ మనిషి లెక్క ఉన్నది చూడు, అది కళ్ళ చూపు.
అరే నా మీద పడుతున్నారు ఏమన్నా అందరూ.
ఏ జరుగు రాశిత నువ్వు. తింటా.
గాయత్రి కూర వండుకుంటా మంచిగా.
అరే మెడకిన వచ్చింది సినిమా ఇది వీళ్ళకి వచ్చింది ఒకటి. దీనిలో ఒకటి చచ్చిపోతుంది. మెడకు వచ్చిందంటే పాపం. మెడకు వచ్చింది, మెడకు వచ్చింది ఒకటి. వీళ్ళకి వచ్చింది ఒకటి, మెడకు వచ్చింది కదా. ఇట్లా చేతి పెట్టి ఇప్పుడు కొరుకుతుందని మెడకు వచ్చింది.
చేతితోటి తీసి
వెళ్ళిపోయింది.
ఎట్లా పడ్డాయి?
అరే ఇలా కటికి
ఏ కొరుకుతలేదు.
అరే మీరు దూరం కూర వండుకుంటా.
మనం పిలిచిన జావద్దు మన మెడ
జరగండి, పక్క జరగండి, పక్క జరగండి.
మమ్మీ ఫోటో మమ్మల్ని నూకేసి
video తీస్తున్నాను.
ఏం పడతావా?
ఫోటోను video ఒకటి.
రే నా మీద పడుతున్నారు అందరూ.
అర్థం.
మెల్లగా
అంతే ఉంటుంది, పడతాం.
యూట్యూబర్.
ఈడున్నది
ఉన్నదా?
నీకే తెలుసు.
కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
ఇంకా ఉన్నది ఒకటి.
గుడ్లగూబ
ఏరే ఆగుండ్రా నాన్న.
మూత పెట్టు.
పెద్దదా ఇదే చికెన్ కదా పొరిసిందనుకో నేను కూర అర్థమంత.
అరే ఊళ్ళ మీద వాళ్ళు చెప్పుంది ఇప్పుడు అయిపోయింది.
అబ్బో కాలు ఎట్లా పడుతున్నది?
నాకు ఇయ్యను.
అరే కాలు పడుతున్నది.
గోరు పట్టేనా?
నాకు ఇయ్యరు నాకు నాకు ఇయ్యను.
మెల్ల మెల్ల. అరే కొరుకుతుంది కొరుకుతుంది కొరుకుతుంది.
అరే గిది ఉన్నది పై, గిది ఉన్నది. కొంచెం కొంచెం
ఆయిల్ కాళ్ళ కాడ ఉన్నా.
సౌఖ్యం చెట్ల నేను
తాత ఇట్లా ఇది పట్టుకో.
ఆయనకి పట్టుకుంటాడు, ఆ కాకకి పట్టుకుంటాడు.
కాబట్టి Telangana వెళ్ళి
ఇదాన్ని పట్టుకో, ఒకటేసారి రెండు ఇద్దాం.
గిది పట్టేది.
కొట్టాలి ఎవరికయ్యా?
ఏ కొరకది, గిది ఎందుకు కొరుకుతుంది? నేను పడుతున్నా కానీ అప్పటి నుంచి నేను పడతా పట్టు, మరి భయపడ. నేను గది పడతానే.
అమ్మ దాని గోర్లు చూడు షార్ప్ ఉన్నాయి, గీరుతాయి.
పట్టింది నాకు, పట్టింది.
పులి గోర్లు లెక్క ఉన్నాయి.
మనం ఒక్క నిమిషానికి దాన్ని
మెల్ల మెల్ల.
కోడి పిల్ల.
వేరే అయితే ఉరుకుతుండే బే, ఇది అటాకింగ్ లేదు కదా.
అరే.
అటాకింగ్ లేదు.
వేరే అయితే వేస్తుండే నీకు ఇది.
ఏ తెలిసిపోయి దానికి తెలిసిపోయింది మనం కాపాడుతున్నాం మనం. అరే పోరాలు నా మీద, అరే ఓటు నా మీద పడుతున్నాడు.
ఆడు ఈనాడు, ఆడు ఈనాడు, ఆడు నువ్వు ఇంతంటే అంతే మళ్ళా సౌఖ్యం వాడు, ఆడు దానవాడు.
అవి కిందకి ఇట్లా జిర్రుమని వచ్చినాయి.
ఇవి ఉండి ఉండి ఈడ ఉండి ఉండి
ఇవే చెట్టు మీద ఉండేటి అవి.
ఇదని కూడా చుట్టుకున్నదా?
మొత్తం రౌండ్గా వచ్చేసింది అని
నాలుగైతుంది రోజుగా నాలుగైతుంది.
మెల్ల మెల్ల వేరే కథ.
నాలుగే నాలుగే ఉన్నది.
అనుకున్నారా?
చిన్నదా?
ఏ జీవికి ఉండదు పక్షులల్లా మనిషి లెక్క ఉండేది, కళ్ళు ముంగడు ఉండేది.
వద్దు నాలుగైతుంది.
నిన్ను మస్తు వస్తున్నాయి కాదు చూడు.
వద్దు నాలుగైతుంది. చికెన్ తాత, చికెన్ తాత.
ఆగరా ఆగరా, చికెన్ తాత అంటున్నాడు. చికెన్
ఏం రా?
చికెన్ తాత, చికెన్ తాత.
అరే సౌఖ్యం నిన్ను చూస్తుంది. అరే
చూడు ఎట్లా వస్తున్నది.
అరే రాత్రి వచ్చి నీ ఇంట్లో మీ ఇంట్లో వచ్చి నీ గుండె మీద మొత్తం కడిగిస్తుంది.
మెడకొండ
మెడకు పడ్డది పాపం, మెడకు పడ్డది దీన్ని.
చికెన్ తాత, చికెన్ పోతుంది. నీకు గుండు చేసేసా సౌఖ్యం రాత్రికి వచ్చి పొడిచి పొడిచి గుండు చేసేసి పోతుంది. కాదు కంటి ఇట్లా పీకెత్తది. అగో నిన్న అవుతుంది కళ్ళ
మనం చూడకుండా పాపం చచ్చిపోతుండే.
చచ్చిపోతుండ చూసి
పంపిస్తే నిన్ను రాత్రి
ఇంకా కుక్కలు రాలే, పోపోయింది.
తప్పపోయింది, గుండు వేసిపోతుండే.
మెల్ల కాను మెల్ల ఇంత చేస్తున్నాను.
ఎందుకు కుక్కలు?
ఇది
ఏ లెబుల్ రా, లెబుల్.
ఏ అటు సైడ్ వదిలేదంట.
ఇక్కడ బయలుపోయి
ఎంతో మంచి చూస్తున్నా చూసినావా?
అరే గోల్డ్ వేస్తుంది దెబ్బ గోడకు.
వేసింది నాకు, వేసింది.
1 ఎగిరేద్దామా? 2 స్టార్ట్.
ఇక్కడ బయలుపోయి.
ఎంతో మంచి చూస్తున్నా చూసినావా?
అరే మనిషి చచ్చిపోయింది.
1.
2, 3,
Start.